తిరుపతి రూరల్ మంగళం బీటీఆర్ కాలనీ వద్ద ఉన్న అమ్మవారి ఆలయంను అటవీ శాఖ అధికారులు కూల్చివేశారని స్థానికులు తీవ్రస్థాయిలో మండిపడ్డారు ఎటువంటి నోటీసులు సమాచారం ఇవ్వకుండా అమ్మవారి ఆలయాన్ని కూల్చడంలో స్థానిక ప్రజలు నిరసన వ్యక్తం చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడారు అందరికీ నమస్కారం జై శ్రీరామ్ ఈరోజు తిరుపతి మంగళం సమీపంలో బిటిఆర్ కాలనీలో ఐదవ క్రాస్లో ఉన్న కట్ట గుడిని ఈరోజు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అధికారులందరూ వచ్చి ఒక నెంబర్ ప్లేట్ లేని జేసీబీని తీసుకొని వచ్చి గుడిని ఆలయాన్ని పోల్చడం జరిగింది ఐదు సంవత్సరాల ముందు ఇక్కడ అమ్మవారు స్వయముగా విగ్రహం దొరికితే ఇక్కడ గ్రామస్తులంతా కూడా కలా పది రూపాయలు వేసుకొని అమ్మవారి పూజలు చేసుకుంటున్నారు గత పది రోజుల ముందు నుంచి గుడికి ఆలయ ఈ వర్షాల కారణంగా ఆలయం నిర్మించాలని చెప్పి చిన్న స్లాబ్ వేసుకోవడం జరిగింది ఎవరికి ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా ఇక్కడ గుడికి సంబంధించి వాళ్ళకి కానీ ఇక్కడ గ్రామస్తులకు కానీ ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా ఒక రౌడీజం ఎట్టయితే చేసే కబ్జాలకి ఎట్టయితే ఇచ్చేస్తారో ఆ రకంగా ఈరోజు వచ్చి అమ్మవారి గుడిని పోల్చడం జరిగింది గతంలో మీరు చూసుకున్నట్టయితే అక్కడ ఏర్పేడ వారాహి అమ్మవారి గుడి తిర్చానూరులో అలాగే దామిడేడుక నాగలమ్మ గుడి ఇలాగే ఎన్ని గుళ్ళు కూల్చుకుంటా పోతారు అదైతే కబ్జాదారులు భూమి కోసం చేశారు ఈ రోజు అధికారులే చేస్తున్నారు ఫారెస్ట్ డిపార్ట్మెంటు సంబంధించిన వ్యక్తులు వితౌట్ ఇన్ఫర్మేషన్ ఏ పేపర్ స్టేట్మెంట్ లేకుండా ఇంటిమేషన్ లేకుండా వాళ్ళు ఎట్టయి చేస్తారు ఇది తీవ్రంగా మేము బజరంగదళ తరఫున ఖండిస్తున్నాము ప్రతి ఒక్క అధికారులు ఇక్కడికి వచ్చి ఇక్కడ అమ్మవారి ముందు క్షమాపణలు చెప్పి ఆలయం ముందు ఎలా ఉందో అలాగే చేసి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క గ్రామస్తులకు కూడా క్షమాపణలు చెప్పాలని తెలియజేసుకుంటున్నాము దీని వెనకాల ఎవరు ఎవరు ఉన్నారో వాళ్ళందరినీ వదిలేదు ఈ జేసీపీతో సహా సీజేపిచ్చి వీళ్ళందరి మీద కూడా క్రిమినల్ సంబంధించిన కేసులు కూడా నమోదు చేపిస్తామని తెలియజేసుకుంటున్నాం